తెలంగాణ ఉద్యమకారుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉద్యమకారుల ఐకాస మహిళా నాయకులు హైదరాబాద్లో వినూత్న రీతిలో నిరసనకు దిగారు. అమరవీరుల స్తూపం ముందు మహిళలు నల్ల చీరలు ధరించి ఐకాస అధ్యక్షుడు సుల్తాన్ యాదగిరి, ప్రధాన కార్యదర్శి తుమ్మల ప్రఫుల్ రామ్రెడ్డి అధ్యక్షతన మహిళలు నిరసనను వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అమరుల త్యాగాలకు ఫలితం దక్కుతుందని ఎదురుచూశామని, కానీ ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తున్నా ఎలాంటి హామీలు నెరవేర్చలేదన్నారు. ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి కాంగ్రెస్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ఉద్యమకారులను ఏ రోజు కూడా వారు గుర్తించలేదు. రేవంత్ రెడ్డి గారు 250 గజాల స్థలాన్ని ఇస్తా, 30,000 పెన్షన్ ఇస్తా అని చెప్పిండ్రు. అది కూడా 2 సంవత్సరాలు కావస్తున్నది. ఉద్యమకారులను ఎవరిని కూడా వారు కూడా ఇంతవరకు గుర్తు చేయలేదు. మరి ఎంతకాలం వేచి చూడాలి?
1200 మందికి పైగా అమరులైనా కూడా వాళ్ళకి ఇప్పుడు తెలంగాణ వచ్చి 12 సంవత్సరాలు 11 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకి ఇంతవరకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరగలేదు. కొంతమందికే ఇచ్చారు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం, మిగతా మందికి ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళు ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం కంపల్సరీ న్యాయం జరగాలి. డిమాండ్ ఒకటి, సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలి, ఉద్యమకారులను గుర్తించాలి, మహిళా ఉద్యమకారులకు డిమాండ్లను కూడా మీరు తక్షణం ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయకుండా ఇప్పుడు నిరసన కార్యక్రమం కాదు, దీనికన్నా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ మహిళలను మేము తీసుకొచ్చి మేము ఏం చేస్తామో అది చేస్తాం.